Welcome to Vision five T V. Arjun Reddy సినిమాతో శాలిని పాండే తెలుగు వారికి దగ్గరైంది. ఆ మూవీ తర్వాత విజయ్ స్టార్గా మారిపోతే శాలిని మాత్రం తనకు ఇచ్చిన సక్సెస్ను సరిగ్గా వాడుకోలేకపోయింది. శాలిని పాండే ఆ తర్వాత తెలుగులో ఎక్కువ క్రేజ్ దక్కించుకోలేకపోయింది. కోలీవుడ్, టాలీవుడ్ అంటూ అడపాదడపా చిత్రాలు చేస్తూ వచ్చింది. కానీ శాలినికి మాత్రం అంత క్రేజ్ ఫాలోయింగ్ ఏర్పడలేదు. రీసెంట్గా మహారాజా అంటూ నెట్ఫ్లిక్స్లో అందరినీ ఆకట్టుకుంటుంది. సినిమాల ద్వారా కంటే సోషల్ మీడియాల ద్వారానే శాలిని తన ఫ్యాన్స్ను అలరిస్తుంది. శాలిని పాండే అప్పుడప్పుడు నెట్టింట్లో తన అభిమానులతో కలిసి ముచ్చట్లు పెడుతుంది. వారు అడిగే ప్రశ్నలు సమాధానం ఇస్తూ ఉంటుంది. ఈ భామకు ఎక్కువగా బుక్ రీడింగ్ అంటే చాలా ఇష్టం. ఇక టైం దొరికితే పెట్స్తోనూ ఆడుకుంటూ ఉంటుంది. ఫోన్ ఎక్కువగా వాడదంట. తాజాగా ఈ విషయాన్ని ఓ నెటిజన్కి చెప్పింది. తాను ఎక్కువగా ఫోన్ వాడనని చెప్పుకొచ్చింది. తాజాగా శాలిని పాండే తన ఫాలోవర్స్తో చిట్చాట్ చేసింది. ఈ క్రమంలో ఓ నెటిజన్ తెలుగు సినిమాలు చేయండి, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నామని అడిగేశాడు. దానికి శాలిని కాస్త ఫన్నీగానే సమాధానం ఇచ్చింది. అవును కదా, సరే చూద్దాం, మంచి కథను ఎంచుకుందాం అని చెప్పుకొచ్చింది. మరో వ్యక్తి అయితే శాలిని పాండే బాడీ సైజుల మీద కామెంట్ చేసింది. ఒకప్పుడు శాలిని పాండే కాస్త బొద్దుగా ఉండేదన్న సంగతి తెలిసింది. కానీ ఇప్పుడు పూర్తిగా జీరో సైజులోకి వచ్చింది. ఆమె ఇలా ఫిట్గా ఉండడం చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతున్నారంట. ఆరోగ్యం మీద ఫోకస్ పెట్టాలని, ఫిట్గా ఉండాలని అందరికీ సలహాలు ఇస్తుంది. ఎన్ని మెసేజ్లు పంపినా చూడడం లేదు అని ఓ నెటిజన్ బాధపడితే, సారీ, నేను ఎక్కువగా ఫోన్ వాడను, మీ ప్రేమ నాకు తెలుస్తుంది, ఇకపై మరింత యాక్టివ్గా ఉండేందుకు ప్రయత్నిస్తానని శాలిని పాండే చెప్పుకొచ్చారు.